హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో ఎన్టీఆర్ 29వ వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా దర్శి గడియార స్తంభం వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి మరియు స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. తదుపరి పీజీఎన్ తాలూకా క్లబ్ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా చేసిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని, తెలుగుదేశం పార్టీ స్థాపించిన కేవలం 9 నెలల కాల పరిమితిలోనే అధికారంలోకి తెచ్చి ప్రజలకు మొట్టమొదటిసారిగా సంక్షేమ పథకాలను అందించిన మహనీయుడు నందమూరి తారక రామారావు అన్నారు. అంతటి మహోన్నత వ్యక్తికి ఇప్పటి వరకు భారతరత్న అవార్డుని ఇవ్వకపోవడం విచారకరమని, ఇప్పటికైనా భారత ప్రభుత్వం నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇచ్చి గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పట్టణ అధ్యక్షులు వాసు, తెలుగు యువత అధ్యక్షులు చిన్న, నీటి సంఘం అధ్యక్షులు డిసి ఎలుగొండారెడ్డి, దారం సుబ్బారావు, మారెళ్ల వెంకటేశ్వర్లు, శోభారాణి, దర్శి మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇవాళ దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాము. అన్న ఎన్టీఆర్ గారు ఎన్నో మంచి చిత్రాల్లో నటించారు. ఆయన నటించిన చిత్రాల్లో ఆయన సంభాషణ కానీ వ్యక్తిత్వం కానీ ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చేవి. అట్లాగే రాముడుగా కృష్ణుడుగా ప్రజల హృదయాల్ని కట్టుపడేశారు. రాజకీయాల్లో కూడా ఆయన ప్రజల కోసమే వచ్చారు. పార్టీని స్థాపించిన 9 నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ. 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా గృహాలు, మహిళలకు ప్రాతినిధ్యం ఇస్తూ మహిళలకు ఆస్తులు సగభాగం హక్కు, బీసీ రిజర్వేషన్లు, బడుగు వర్గాలు అట్టడుగు వర్గాలకు సంక్షేమం అందించే విధంగా ఎప్పుడూ కూడా ప్రజల కోసం కృషి చేసే వ్యక్తి ఆయన. తెలుగుదేశం పార్టీకి స్ఫూర్తి ఆయనే. ఆయన స్ఫూర్తితో తెలుగు జాతి గర్వపడేలాగా అందరం ఆ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అదేవిధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు ఒక మంచి ప్రజాపాలన అందిస్తున్నారు.
సంక్షేమ అభివృద్ధి అందిస్తూనే ప్రజల ముందు ఎంతో స్వేచ్ఛగా ఆనందంగా జీవనం సాగిస్తున్నారు. పండక్కి సొంత ఊర్లో వచ్చిన వాళ్ళు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా గ్రామాల్లో రోడ్లు వేయటం ఇవన్నీ చూసి మన రాష్ట్రానికి పూర్వవైభవం వచ్చిందని చాలా సంతోషపడ్డారు. ఎప్పుడు కూడా మనం మనకి మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించాలని, ప్రజల ఆశీస్సులు ఉండాలని, అలాగే దర్శి నియోజకవర్గానికి కావాల్సిన అభివృద్ధికి మీ అందరి సహకారం నాకు ఎప్పుడూ ఉంటుందని నమ్ముతూ, అలాగే మీ ఆదరణ ఆశీస్సులు నాకు ఉంటాయని గట్టిగా నమ్ముతున్నాను. జోహార్ ఎన్టీఆర్.